నమస్తే, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు భారతీయ వేదిక్ సైంటిస్ట్ బ్రహ్మశ్రీ ఈశ్వర్ గారి సుకేష్ శర్మ గారు. నమస్కారం గురుగారు.
నమస్కారం తల్లి.
గురుగారు, ఇప్పుడు మన ఇంట్లో జనరల్గా పెద్దవాళ్ళు ఎవరైనా చనిపోతే కనుక పిండ ప్రదానం చేస్తూ ఉంటారు కదా, అలాంటప్పుడు కాకులు వచ్చి వాటిని తింటే కనుక మన పెద్దవాళ్లే వచ్చినట్టు అనుకుంటూ ఉంటారు, వచ్చి తిన్నట్లు భావిస్తూ ఉంటారు కదా, అది నిజమే అంటారా?
నిజమే తల్లి. అయితే పెద్దవాళ్ళు రారు. చాలామంది మా చనిపోయిన మా తండ్రి వచ్చి తింటాడు కాకి రూపంలో, తాతగారు వచ్చి తింటారనో నాయనమ్మనో వాళ్ళు వచ్చి తింటారు అని అంటారు. కాదు, మరణించినటువంటి మనిషి మళ్ళీ తిరిగి ఈ లోకానికి రావడం అనేది ఉండదు.
ఓకే.
మొదటి సంవత్సరం మొత్తము వాళ్ళు ప్రయాణంలో ఉంటారు.
అవునా? ఓకే.
అందుకే అతన్ని జీవుడుగా అంటారు, జీవుడు.
ఓకే. ఓకే.
అయితే ఈ జీవునికి కర్మకాండలు సరిగ్గా జరగకపోతే అప్పుడు ఆ జీవాత్మ ప్రేతంగా మారుతుంది, ప్రేతంగా మారుతుంది.
ఓకే. ఓకే.
ఆ ప్రేతము వాయుభక్షకులుగా గాలిలో గాలిలా తిరుగుతూ అందరినీ ఇబ్బందులు పెడుతూ ఉంటుంది అన్నమాట.
ఓకే.
ఇక కర్మకాండ సరిగ్గా జరిగినప్పుడు ఈ జీవుడు భూలోకం నుంచి 13వ రోజున యమభటుల ద్వారా సంవత్సరం పాటు, అంటే సంవత్సరీకం ఉంటుంది కదా, సంవత్సరం పాటు నరకానికి వెళ్ళేటటువంటి దారిలో ఉంటారు.
ఓకే.
యముని యొక్క ఊరు పేరు యమపురి. ఈ యమపురికి వెళ్ళేటటువంటి మార్గంలో ఉంటారు. ఆ మార్గంలో 13 ఊర్లు ఉంటాయి. ఆ 13 ఊర్లకు ప్రతి ఒక్క నెల ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క మర్రి చెట్టు ఉంటుంది. ఆ మర్రి చెట్టు దగ్గర ఈ యొక్క జీవుడు ఉంటాడనమాట.
ఓకే. అంటే ఈ 13 రోజులు జనరల్గా ఏంటంటే చనిపోయిన దగ్గర నుండి మరుసటి రోజు నుండి జస్ట్ కాకికి పెట్టినాకే తినాలి అంటారు కదా, తలకూర ఎవరైతే పెట్టారో అప్పుడు కాకి రూపంలో వస్తున్నట్లేనా?
కాకికి ఒక వరం ఉందమ్మా. ఏంటి అంటే ఇది ఎప్పటి నుంచి వచ్చింది తెలుసా అమ్మ? కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం, మనకు 4 యుగాలు కదా. త్రేతాయుగంలో రావణాసురుడు ఒకానొక సందర్భంలో మన అష్టదిక్పాలకులది ఒక సభ జరుగుతుంది. అష్టదిక్పాలకులు అంటే ఎవరు? ఇంద్రుడు, అగ్ని, యముడు, నిరృతి, వరుణుడు, వాయువ్యుడు, కుబేరుడు, ఈశానుడు.
ఓకే.
అవునా?
అవును.
8 మంది దిక్పాలకులు. ఈ దిక్పాలకులు అందరూ కలిసి ఒక చోట మీటింగ్ చేసుకుంటూ ఉన్నారు, మాట్లాడుకుంటూ ఉన్నారన్నమాట. ఆ సమయమున రావణాసురుడు పుష్పక విమానంలో వస్తాడు. పుష్పక విమానంలోకి రాగానే ఒక్కొక్కళ్ళు అమ్మో అయ్య బాబోయ్ రావణాసురుడు వస్తున్నాడు, ఇప్పుడు వాడికి దొరికితే మనల్ని తొక్కి విడిచిపెడతాడు అని ఒక్కొక్కరు ఒక్కొక్క దిక్కుగా పారిపోతారు.
అవును. ఓకే.
యమధర్మరాజు మాత్రం ఏం చేయాలో అర్థం కాదు. యమధర్మరాజు ఒక్కడు భయపడి ఎక్కడికి వెళ్ళాలో దొరక్క అక్కడ ఒక కాకి ఉంటే కాకి లోపలికి పోయి దాక్కుంటాడు.
ఓకే.
కాకి లోపలికి వెళ్ళి దాక్కుంటాడు.
రావణాసురుడు వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత ఆ కాకిలోంచి యమధర్మరాజు బయటకు వస్తాడు.
ఓకే.
వచ్చి ఈ కాకితో అంటాడు అన్నమాట. ఏమని అంటే, ఓ కాకుభా, నీవు నన్ను నీ లోపల దాచుకున్నావు కనుక ఇప్పుడు నీ కాకి వంశాన్నిటికీ ఒక వరాన్ని ప్రసాదిస్తున్నా.
ఓకే.
ఇప్పటి నుంచి ఎవరైతే పిండ ప్రదానం పెడతారో ఆ పిండాన్ని మీరు ఆహారంగా స్వీకరించండి.
ఓకే.
మీరు తిన్నందుకు గాను పితృదేవతలను సంతోషిస్తారు, పితృదేవతలను తరింపజేస్తారు.
ఓ. ఓకే.
అర్థమైందా అని యమధర్మరాజు కాకికి వరాన్ని ఇస్తాడు.
ఓ, అర్థమైంది.
అర్థమైందా? అయితే ఇక్కడ పితరులు వేరు, పితృదేవతలు వేరు.
అర్థమైంది. ఓకే. అంటే
ఇది చాలా మందికి తెలీదు.
అవును.
గతంలో కూడా వేరే వేరే వీడియోల్లో చెప్పా.
ఓకే.
పితరులు తండ్రి, తాత, ముత్తాత మన వంశీకులు. అలానే పితృదేవతలు అంటే ఈ పితరులను, మన తల్లిదండ్రులని, మన తాతల్ని, మన ముత్తాతల్ని, మన వంశాన్ని ప్రొటెక్షన్ ఇస్తూ మన వంశంలో ఇబ్బందులు పడుతున్నటువంటి సమస్యలన్నింటినీ కూడా తొలగించడానికి ఎంచుకోబడినటువంటి ఒక డిపార్ట్మెంటే పితృదేవతలు.
ఓ.
ఈ పితృదేవతలోని సపరేట్ డిపార్ట్మెంట్ ఉంటుంది.
ఓకే. అంటే వాళ్ళు దేవుళ్ళ గురుగారు?
వాళ్ళు దేవుళ్ళే, వాళ్ళు దేవతలే, పితృదేవతలు.
ఆహా. ఓకే.
ఆ పితృదేవతలు అనేది ఒక సపరేట్ డిపార్ట్మెంట్. వీళ్ళు మనకు కావాల్సిన, మనము మన తల్లిదండ్రుల కొరకు మనం చేస్తున్నటువంటి ఇవన్నీ కూడా కరెక్ట్గా చేస్తే ఆ పితృదేవతలు సంతోషిస్తారు.
ఓకే.
వాళ్ళ ఆశీర్వచన బలం వల్ల మనకు ఇక్కడ సుఖాలన్నీ వస్తూ ఉంటాయి.
ఓకే.
అలానే వేరే లోకాల్లో ఉన్నటువంటి వాళ్లకు సుఖాలు వస్తూ ఉంటాయి.
ఓకే. మన పూర్వీకులకు కూడా మంచిదంటారు.
అందుకని పితరులు వేరు, పితృదేవతలు వేరు.
ఓకే.
అందుకే పితరులు రారు, పితృదేవతలు వస్తారు.
ఓకే. ఆహా.
ఇప్పుడు ఈ పితృదేవతల యొక్క విభాగం ఏంది అంటే, మనం ఇక్కడ చేస్తున్నటువంటి పిండ ప్రదానాలు కావచ్చు, కర్మలు కావచ్చు, దానికి సంబంధించినవన్నీ కూడా పితృదేవతలకు చెందుతాయి.
ఓకే.
వాళ్ళు ఈ మన పితరులు ఏ లోకంలో ఉన్నారో ఆ లోకానికి వాళ్ళ ఆ లోకంలో చెల్లుబాటు అయ్యేటటువంటివి సుఖాలన్నీ కూడా అందించేటటువంటి వాళ్ళే పితృదేవతలు.
ఓకే. పితృదేవతలు. ఆహాహా.
ఇప్పుడు
వాళ్ళని సంతృప్తి పరచాలి మనమైతే.
పితృదేవతలను సంతృప్తి పరిస్తే పితరులు మనము సంతోషంగా ఉంటాం.
పరిస్తే సంతోషంగా ఉంటారు. ఆహా.
ఇప్పుడు వీళ్ళు నరకంలో ఉన్నారా, స్వర్గంలో ఉన్నారా, ఇంకొక జన్మ తీసుకొని ఏదన్నా ఆవుగానో కుక్కగానో పిల్లిగానో పుట్టారా ఎలా తెలుస్తుంది మనకు
అవును. అవును. అదేగా.
కదా?
అవును.
అది ఎవరు ఇయ్యాలి? పితృదేవతలు ఇస్తారు. ఆ డిపార్ట్మెంట్ పితృదేవతలు అనేటటువంటి వాళ్ళు పోస్ట్ ఎగ్జాంపుల్ ఒక పోస్టల్ డిపార్ట్మెంట్ లాగా, కానీ వరాలను కూడా వాళ్ళు ఇవ్వగలరు.
ఓకే. ఆహా. ఓకే. ఓ.
వరాలను కూడా వాళ్ళు ఇవ్వగలరు.
ఓకే. అంటే మనకా గురుగారు లేతే చనిపోయిన మామూలుగా పితరులకా?
మానవునికి సుఖ దుఃఖాలు రావాలి అన్నా మానవుడు చేసే పుణ్య అపుణ్య కర్మలన్నీ కూడా ఫస్ట్ మన పైన పితృదేవతలు ఉంటారు. ఫస్ట్ పితృదేవతలు, తర్వాత ఋషులు, తర్వాత మునులు, తర్వాత దేవతలు.
ఓకే.
4 స్టెప్స్.
ఫస్టే మనకు రిజల్ట్ ఇచ్చేది పితృదేవతలు.
ఓహో!
అందుకని పితరులు వేరు, పితృదేవతలు వేరు.
ఓకే.
కాకికి యమధర్మరాజు వరాన్ని ఇచ్చినందుకు గాను ప్రతిరోజు కూడా మనము పిండం పెడితే కాకి వచ్చి దాన్ని ముట్టుకుంటుంది.
అవును.
అయితే కొన్ని ముట్టుకోవట్లేదు, మేము ఎన్నిసార్లు పెట్టినా రావట్లేదు అంటే మరణించిన వ్యక్తి బ్రతుకున్నప్పుడు చేయకూడనటువంటి పనులు చేస్తే ఈ వ్యక్తి నరకానికి వెళుతున్నాడు అనైనా చెప్తుంది.
ఓకే. ఓకే.
లేదు ఈ వ్యక్తి కాకి ముట్టట్లేదు అంటే వీటికి ప్రేతత్వం వచ్చింది, జీవ రూపంలో లేడు, ప్రేత రూపంలో ఉన్నాడు.
ఓకే.
ప్రేత రూపంలో ఉన్నటువంటి వ్యక్తి యొక్క పిండము కాకి ముట్టదు.
అంటే వాళ్ళు పాపాలు చేశారనా దాని అర్థం?
పాపము ప్రేతము రెండు.
ప్రేతం.
వాళ్ళు పుణ్యాత్ములైనప్పటికీ ఇక్కడ కర్మలో లోపం జరిగిన కొడుకు కోడలు కుటుంబ సభ్యులు మనస్ఫూర్తిగా శ్రాద్ధం పెట్టకపోయినా లోపమే, దానివల్ల కూడా కాకిపిండం ముట్టదు.
ఓకే. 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 ఓహో!
శ్రద్ధవాన్ లభతే శ్రాద్ధం. పూజ నువ్వు ఎట్లా చేసినా పర్వాలేదు, కానీ శ్రాద్ధ కర్మలు శ్రద్ధగా చేయాలి, భక్తిగా చేయాలి, మనస్ఫూర్తిగా చేయాలి.
ఓకే. ఓ ఓకే.
అలా చేయకుండా కాకి ముట్టదు. ఇదంతా కూడా చాలా సూక్ష్మ దృష్టితో ఆలోచించేటటువంటి విషయాలు.
ఓకే. ఇప్పుడు చనిపోయిన వాళ్ళు మామూలుగా అంటే ఆ 13 రోజులు అక్కడక్కడే తిరుగుతూ ఉంటారంటారు కదా! కొందరు కనిపించారు అని చెప్తారు, అది నిజమేనా గురుగారు? ఏదో కొంచెం అలా అనిపించింది అంటారు కదా, కనిపించినట్లు.
వాళ్ళు ఎవరికీ కనపడరు, ఒక సిద్ధ పురుషులకు తప్ప.
కాదంటారా? కనపడరు. ఓకే.
రెండు, వాళ్లకు కూడా అంగుష్టమాత్ర పురుషోంగుష్టంచ సమాశ్రిత, మానవుని యొక్క ఆత్మ ఈ బొటన వేలంతా ఉంటుంది.
ఆహా!
ఇంతే. సినిమాల్లో కనబడ్డట్టు దయ్యాల్లాగా భూతాల్లాగా వేరే ఒక దేహాన్ని తీసుకొని కాదు.
మనిషిలా. ఓకే.
ఆత్మ అంటే ఇంతే, ఈ బొటన వేలంతా ఉంటుంది.
ఆహా!
అంగుష్టమాత్ర పురుషోంగుష్టంచ సమాశ్రిత, ఇంత.
ఓకే.
ఈ ఆత్మ మరణించిన తర్వాత ఆ చనిపోయినప్పుడు శవం ఎక్కడైతే పెడతారో అక్కడ ఒక బట్ట పరిచి అక్కడ తల దగ్గర ఒక దీపం పెడతారు.
అవును.
అవునా? 13 రోజులు ఆ దీపం లోపల ఉంటుంది. ఆ దీపం లోపల ఒకటి ఇంటి చూలు ఉంటుంది కదా, ఈ ఇంటి చూలుకి కాళ్ళు పైకి తలకాయ కిందికి వేసుకొని ఇంటి బయట నుంచి ఇంటి లోపల తలకాయ పెట్టుకొని మొత్తం చూస్తూ ఉంటుంది.
ఓకే. ఓకే.
పంచప్రాణాలు కదా, ఇట్లా 5 రకాల ప్రాణాల్లో ఒక ప్రాణము దీపం లోపల, ఒక ప్రాణం చూలుకు, ఒక ప్రాణం స్వర్గానికి, ఒక ప్రాణం నరకానికి.
ఓకే.
అర్థమైందా? ఇంకొక ప్రాణం కర్మ వల్ల పుట్టే జన్మ ఏదైతే ఉంటుందో దానికి వెళ్ళిపోతుంది.
ఆహా!
మొత్తం దేని సెక్షన్ దానికి వెళ్ళిపోతాయి.
ఓకే.
అయితే ఇందులో ప్రధానమైనటువంటి ముఖ్యమైన ఆత్మ ఏదైతే ఉంటుందో ఈ ఆత్మ మాత్రమే నరకానికి వెళ్తూ ఉంటుంది.
ఓకే.
13 రోజుల కర్మ అయిపోయాక ఆ చూలుకు ఉన్నటువంటిది ఈ దీపంలో ఉన్నటువంటి ఆత్మశక్తులు నరకానికి వెళ్ళే ఆత్మశక్తిలో కలుసుకపోతుంది.
ఓకే.
అప్పుడు అది యాతనా దేహాన్ని తీసుకుంటుంది 13 రోజులకు. అప్పటి వరకు ఒక్కొక్క రోజు ఒక్కొక్క శక్తిని పొందుతూ ఉంటుంది.
ఓకే.
ఈ మూడు ఎలా అయితే తల్లి గర్భంలో పిల్లవాడు ప్రతి నెల కాళ్ళు, చేతులు, కండ్లు, ముక్కు ఆర్గాన్స్ ఫామ్ చేసుకుంటూ ఉంటాడో అలా ఒక్కొక్క నెల మొత్తం బాడీ అంతా ఫామ్ అయిపోయిన తర్వాత 10వ రోజు డెలివరీ, 10వ నెల డెలివరీ అయినట్టు ఇక్కడ 10 రోజుల కర్మ కూడా అందుకే అవుతుంది.
అవును. అవును. అయినాక డెలివరీ అవుతుంది. అవును. ఓకే.
ఎందుకంటే ఉన్న బాడీ ఏదైతే బయోలాజికల్ బాడీ ఉందో ఇది మొత్తం బూడిదైపోయినాక సుఖం అనుభవించాలన్నా దుఃఖం అనుభవించాలన్నా వీడికి బాడీ కావాలి, లేకపోతే లేదు.
అవును. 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 ఏముండదు. అవును.
భగవద్గీతలో ఏం చెప్పారు? ఆత్మ అగ్ని వల్ల దహించబడదు, నీళ్ళలో తడపబడదు, దేన్ని ముట్టుకోనదు అని.
ఓకే. అవును. అవును.
అలాంటి దానికి నువ్వు శిక్ష ఎట్లా వేస్తావు, సుఖం ఎట్లా వేస్తావు
అదే.
కదా? సో అవి ఏవి కావాలన్నా దీనికి ఒక బాడీ కావాలి.
అవును.
దాన్నే యాతనా శరీరం అంటారు.
అవును. ఓకే.
ఈ యాతనా శరీరం ఎలా అయితే ఉంటుందో మొదటి రోజు పిండ ప్రదానం పెడితే ఆ ఆత్మకు ఒక స్ట్రక్చర్ వస్తుంది కర్మలో.
ఓకే.
రెండవ రోజు పిండ ప్రదానం పెడితే ఆ ఆత్మకు ఆ స్ట్రక్చర్ గట్టి పడుతుంది. మూడో రోజు కళ్ళు ముక్కు, నాలుగో రోజు కాళ్ళు చేతులు, ఐదవ రోజు చెవులు, తర్వాత మెదడు, ఆరవ రోజు ఎముకలు, ఏడవ రోజు అస్థి, ఎనిమిదవ రోజు చర్మము, తొమ్మిదవ రోజు రక్తనాళాలు, 10వ రోజు మజ్జ, 11వ రోజు పుష్టి, 12వ రోజు పూర్తి దేహం అవుతుంది. అందుకే ఆ 12 రోజుల కర్మ జరిగినాక స్వర్గపాత్ర అని ఇస్తారు 13వ రోజు.
ఓకే.
ఆ స్వర్గపాత్ర ఇచ్చాక ఆ స్వర్గపాత్ర తీసుకున్నటువంటి బ్రాహ్మణులు దశదానాలు అంటూ ఉంటాయి. ఈ దశదానాలు స్వర్గపాత్ర ఇచ్చిన తర్వాత జీవుడికి కంప్లీట్గా ఒక బాడీ యాతనా దేహం అనేది ఫామ్ అయిపోతుంది.
అవును.
ఆ రోజు ఈ యాతనా దేహాన్ని తీసుకొని ఇద్దరు యమభటులు, ఒక యాతనా దేహంతో కలిగినటువంటి ఒక జీవునికి ఇద్దరు యమభటులు ఉంటారు. ఈ ఇద్దరు యమభటులు ఈ జీవుణ్ణి తీసుకొని 12 నెలలు అంటే సంవత్సరం, సంవత్సరీకం అయ్యేంత వరకు నెలకొక ఊరు చొప్పున ఒక్కొక్క గ్రామానికి వెళ్తూ ఉంటారు.
ఓకే.
అంటే భూమి నుంచి యమపురి నరకానికి వెళ్ళేటటువంటి దారిలో 12 ఊర్లు ఉంటాయి.
వెళ్ళే దారిలో ఊర్లు ఉంటాయి.
ఈ 12 ఊర్లు స్టే చేస్తూ ఉంటారు అన్నమాట. నెల నెలకు నెల మొత్తం ట్రావెల్ చేసి ఏ రోజైతే మరణించారో ఆ మరణించినటువంటి సమయంలో మొదటి సంవత్సరం మొత్తము కూడా మాసికాలు పక్షాలు, 15 రోజులకు ఒకసారి పక్షం అంటారు, నెలకు ఒకసారి మాసికం అంటారు. ఈ మాసికాలు పక్షాలు పెడతారన్నమాట.
ఓకే.
పెట్టినప్పుడు వీళ్ళకి అక్కడ వటావృక్షాలు, మర్రి చెట్లు ఉంటాయి. మర్రి చెట్టు దగ్గర కింద కూర్చొని ఉంటాడనమాట జీవుడు. జీవుడి దగ్గర ఇద్దరు యమభటులు ఉంటారు. ఈ ఇద్దరు యమభటులు వెళ్ళే దారిలో జీవుడు చేసిన పుణ్య పాపాలన్నీ కూడా గుర్తు చేస్తూ ఉంటారు.
ఓకే.
అలానే వాడిని విపరీతంగా, వాడు పుణ్యాత్ముడైతే వాడితో వాడి దగ్గర నుంచి ధర్మ సూక్ష్మాలు, మంచి మంచి విషయాలు తెలుసుకుంటూ ఉంటారు. వాడు పాపాత్ముడైతే వాడిని కొడుతూ తిడుతూ నానా రకాల హింసలు చేస్తూ వాడిని తీసుకెళ్తూ ఉంటారనమాట.
ఓకే. ఓకే. ఓకే.
అలా తీసుకెళ్తూ వాడికి పక్షము, మాసికము ఈ సమయాలు వచ్చినప్పుడు ఆ చెట్టు కింద కూర్చోబెడతారు వాడిని. కూర్చోబెట్టినప్పుడు అక్కడ వీడు చేసుకున్నటువంటి పుణ్యపాపాలు అనుభవిస్తూ ఉంటాడు.
ఓకే.
కింద వీడి ఆత్మావై పుత్రనామాసి, నేను చెప్పే కదా మొన్న వీడియోలో, మానవుని యొక్క ఆత్మ తండ్రి యొక్క ఆత్మను పంచుకునే పిల్లలు పుడతారు కాబట్టి ఆ ఆత్మ సంబంధం ఉన్నటువంటి పిల్లవాడు పిండ ప్రదానం పెడితే ఆ చెట్టు మించి ఒక మూట వచ్చి వీడి దగ్గర పడుతుంది.
అవును. ఓకే.
ఎవరిస్తారు అంటే పితృదేవతలు.
ఓకే.
ఇక్కడ పెట్టిన పిండ ప్రదానము ఆ ఊర్లో అక్కడ ఆ చెట్టు కింద ఉన్న జీవుడి దగ్గరికి పితృదేవతలు తీసుకువచ్చి వేస్తారు.
అక్కడ జీవుడికి పడుతుంది. ఓకే.
వేసినప్పుడు ఆ మూట తీశాక ఆ మూటలో ఆ లోకంలో వీడికి తినడానికి కావలసినటువంటి వస్తువులన్నీ కూడా లభ్యమవుతాయి.
ఓకే. లభ్యమవుతుంది.
అప్పుడు దాన్ని రెండు భాగాలుగా చేస్తారు. రెండు భాగాలుగా చేసి ఒక భాగం జీవుడు తింటాడు, మిగిలిన సగభాగం ఏదైతే ఉందో దాన్ని మళ్ళీ రెండు భాగాలు చేసి ఈ భాగం ఒక భటుడు, ఇంకొక భాగం ఇంకొక భటుడు తింటాడు. ఇది కూడా వాళ్ళ ట్రావెలింగ్ ఎక్స్పెన్సెస్ లాగా అనమాట.
ఆహా! ఓకే.
ఇలా సో ఇలా 12 ఊర్లు, 12 నెలలు, పక్షాలు, మాసికాలు చేసుకుంటూ వెళ్ళి సంవత్సరీకంలో దానికి సంబంధించిన ప్రాయశ్చిత్తాలన్నీ చేసి స్వర్గారోహణం చేసి అప్పుడు గోలోకయాత్ర, గోదానం కానీ వైతరణి నదిని దాటించడం కానీ ఇలాంటి విధి ఉంటుంది.
రెడీ.
అదే అలా చేయిస్తారనమాట.
ఓకే.
అప్పుడు జీవుడు యమసదనానికి వెళ్తాడు. యమసదనానికి వెళ్ళాక అప్పుడు యముడు వాడు చేసినటువంటి పుణ్య అపుణ్య ఫలప్రద పుణ్యాన్ని అపుణ్యాన్ని పాపాన్ని అన్నీ క్యాల్కులేట్ చేసుకొని దానికి తగినట్టుగా ఆ జీవుణ్ణి స్వర్గమైతే స్వర్గానికి, నరకమైతే నరకాన్ని, వేరే వేరే లోకాలైతే వేరే వేరే లోకాలకు పంపిస్తాడు.
ఓకే.
ఇలా ఇంత process ఉంటుంది.
అదే.
అందుకే ఆయా లోకాల్లో ఉన్నటువంటి మన యాన్సిస్టర్స్ ఎవరైతే పితరులు ఉంటారో వాళ్లకు కావలసినటువంటివన్నిటినీ చూసుకుంటూ మనకిక్కడ సుఖాలను ఇచ్చేటటువంటి డిపార్ట్మెంట్ పితృదేవత డిపార్ట్మెంట్.
అవును. పితృదేవతలు.
అందుకే వీళ్ళని పితృదేవతలు అంటారు. వీళ్లకు కోపం తెప్పించకూడదు.
ఓకే. ఓకే.
వీళ్ళ కోపం ఎప్పుడు వస్తుంది? కర్మకాండ సరిగ్గా చేయకపోయినా, శ్రద్ధ పెట్టకపోయినా వాళ్ళ కోపం వస్తుంది.
సరిగ్గా చేయకపోతే. ఓకే.
దాని ద్వారా వీళ్ళ వంశం ఆగిపోతుంది, వీళ్ళకి ఆర్థికంగా డెవలప్మెంట్ ఉండదు, ఎప్పుడు అనారోగ్యాలు, కుటుంబం కలిసి ఉండదు, రకరకాల సమస్యలు ఉంటుంది.
ఓ. ఆహా! ఓకే.
అలా.
ఓకే.
అందుకే పితరులు వేరు, పితృదేవతలు వేరు.
వేరు.
ఇలా అందుకే శ్రద్ధవాన్ లేకపోతే శ్రాద్ధం. శ్రాద్ధం అనేది కరెక్ట్గా చేస్తే కాకి వచ్చి పిండం తింటుంది. కాకి తినడం వల్ల పితృదేవతలు సంతోషిస్తారని యముడి వరం.
ఓకే.
దానికి కావాల్సిన అర్హత మనం సంపాదించుకోవాలి
సంపాదించుకోవాలి. ఏదైనా భక్తి శ్రద్ధలతో చేయాలి.
ఖచ్చితంగా.
అదే విన్నారు కదండి, పితృదేవతలు అలానే పితరుల గురించి ఎంతో క్లియర్గా చెప్పారు గురువుగారు. మీకు కూడా అర్థమైందని అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఎలా అనిపించిందో మాకు కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.